అన్నట్టుగా ఉంటుంది. వీళ్ళు ముగ్గురు కూడా మనని నడిపిస్తున్నారు. ఇప్పుడు నాట్యం చేయడానికి ఇంకొక చిన్నారి వచ్చింది, రెడీగా ఉన్నారా?
మీరు కూడా అక్కడ ఉండండి. రండి సార్, రండి.
సార్ సార్ గురువులు గారు మీరు పైకి రండి సార్, పైకి రండి సార్. ఇక్కడ వేదికను ఈ వేడుకను కూడా కలిపి తీస్తాం ఫోటో. సార్ మీరందరూ సెంటర్లోకి రండి. రండి.
అమ్మ వాళ్ళని బాగా చదివించండి బాబు. మీ thanks.
పెద్దలందరూ కూర్చోండి సార్. కృష్ణ మీరు కూర్చోండి.
బాగా మంచి మార్కులు తెచ్చుకొని పెద్దవాడు
అది ఉందిలే, ఆ పక్కన అట్లా దొబ్బేసి పక్కన.
అందరికీ శుభాకాంక్షలు. బాగా చదవండి.
గ్రామంలో పుట్టి మనుగడ కోసం తడబడుతూ బిక్కుబిక్కుమంటున్న బిక్కి కృష్ణ ఆ రోజుల్లో రాసిన చరమగీతం అది చరమగీతం కాదు, ఆరంభ గీతం. కృష్ణకు సుప్రభాతం. ఇంతై వటుడింతై అన్నట్లుగా ఒక్కో మెట్టు ఎక్కుతూ మానవత్వానికి మారుపేరుగా, సమానతకు సారథిగా అవరోధాలను అధిగమించి అహర్నిశలు శ్రమించి కళారత్న అయి కావ్య నాయకుడై పారిజాత సుమదళాలు సౌరభాలు వెదజల్లుతూ సాహితీ శిఖరాలను ఎక్కిన ఉక్కు కృష్ణ నాడు బిక్కి కృష్ణ, నేడు ఎవరికీ వెరవని ఉక్కు కృష్ణ.
చాలా వినూత్నమైంది. ఒక పెళ్లి సందర్భంగా ఏర్పడింది బిక్కి కృష్ణ కుమారుడి పెళ్లి. అట్లాగే ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ఆత్మీయులందరూ కూడాను సాహితీవేత్తలు, చాలా గొప్ప సాహిత్య నిర్మాణం చేసిన వాళ్ళు. ఈ కార్యక్రమంలో పురస్కారాలు స్వీకరించిన వాళ్ళు చాలామంది ప్రసిద్ధులు, అభ్యుదయ భావాలు కలిగిన వాళ్ళు. కృష్ణ ఇవాళ మాట్లాడిన పద్ధతి, చేసిన ఏర్పాటు చాలా అద్భుతంగా ఉంది. సాహిత్యాన్ని, సమాజాన్ని సమంగా ప్రేమించే ఒక మనిషి చేస్తున్నటువంటి ఈ కార్యక్రమం చాలా గొప్పది. దీన్ని ఆశీర్వదించడానికి నరసింహ గారు, రాజగోపాల్ గారు, చంద్రశేఖర్ రెడ్డి గారు, బండి నారాయణ స్వామి గారు వీళ్ళందరూ వచ్చి ఆశీర్వదించడం అదొక అదృష్టమైనటువంటి సందర్భం. మంచి కార్యక్రమం ఇక్కడ నిర్వహించడం, పెళ్లిలో భాగంగా సాహిత్య కార్యక్రమాన్ని చేయడం విశేషమైన విషయం. గొప్ప సాహిత్యాన్ని నిర్మిస్తున్న బిక్కి కృష్ణకి గొప్ప సమాజాన్ని నిర్మించాలని పెద్ద ఆసక్తి, ఆదర్శం ఉన్నాయి. వాళ్ళ కోరికలు తీరాలని, భగవంతుడు వాళ్ళకి అన్ని మేలు చేయాలని కోరుకుంటున్నాను. ఇవాళ పురస్కారాలు తీసుకున్న అందరికీ కూడా ఉజ్వల భవిష్యత్తు ఉండాలని, వాళ్ళను గుర్తించినటువంటి స్థితిని వాళ్ళు ఇంకా గుర్తింపబడవలసిన అవసరాన్ని ఇది గుర్తు చేస్తుంది. వాళ్ళందరికీ నా శుభాకాంక్షలు. ఈ సభకు వచ్చినటువంటి పెద్దలందరూ ఆత్మీయులు, వాళ్ళకి అభినందనలు. చిరంజీవులు వచ్చి ఈ కార్యక్రమాన్ని సుసంపన్నం చేశారు, వాళ్ళకి నా అభినందనలు. బాగా జరిగిన ఈ కార్యక్రమాన్ని మీరంతా వచ్చి ఈ ఏర్పాటు చేయడం పత్రికల వారు మీ ఈ
రవికాంత్ రమణ.
రమణ చేసిన ఏర్పాటు ఆ పిల్లలు కూడాను ఆయన తీసుకొచ్చిన పిల్లలే. రవికాంత్ నాకు చెప్పాను కదా, నాకు చాలా ఇష్టం, కృష్ణతో పాటే ఆయన కూడా. వీళ్ళందరూ కలిసి చేసినటువంటి ఈ మంచి కార్యక్రమం నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నా. మీకందరికీ శుభాకాంక్షలు. సభకు వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని చూడలేకపోయినటువంటి ఆత్మీయులు అద్భుతమైన కార్యక్రమం అనంతపురంలో అనంత కన్వెన్షన్లో జరిగింది అని తెలుసుకోవాల్సిన అవసరం ఉందని తెలియజెప్పండి. నమస్తే.